మజిలీ చిత్రంతో బాక్సాఫీస్ను ఫిదా చేశారు సమంత అలాగే నాగచైతన్య. అయితే ఈ జోడీ ఈ చిత్రాన్ని మరింత దగ్గర చేసింది ప్రేక్షకులకు. విడుదల తర్వాత కూడా ప్రమోషన్స్తో ఈ కొత్త జంట చాలా ఎక్కువగా గిలిగింతలు పెట్టారని చెప్పుకోవచ్చు. అయితే నిడివి దృష్ట్యా ఈ చిత్రం నుంచి కొన్ని సీన్లు తొలగించడం జరిగింది. అయితే ఆ సీన్లు ఒక్కొక్కటిగా యూట్యూబ్లో రిలీజ్ చేస్తున్నారు ఆ చిత్ర బృందం. ఇటీవల సుబ్బరాజు నాగచైతన్య కాంబినేషన్లో ఒక సీన్ని విడుదల చేయగా తాజాగా మరొక ఎమోషనల్ సీన్ విడుదల చేశారు. లీడ్ రోల్స్లో నటించిన సమంత నాగచైతన్యలతో పాటు పోసాని రావు రమేష్ కాంబినేషన్లో ఉన్న ఈ సీన్ పోసాని కృష్ణమురళి తాను ఏడుస్తూ ప్రేక్షకుల్ని ఏడిపించే ప్రయత్నం కూడా చేశారు. నిజానికి ఈ యొక్క సీన్ అనేది నాగచైతన్య సమంత మధ్యన అన్యోన్య దాంపత్యం ఏర్పడుతున్న సమయంలో అని చెప్పొచ్చు. భోజనం చేయడానికి సమంతతో కలిసి తన అత్తగారింటికి వెళ్ళిన తన మామ పోసాని మీరు తినండి మామయ్య అని నాగచైతన్య అనటం, దానికి ఎమోషన్ అయిన పోసాని ఆనందంతో మీరు మామయ్య అన్నారు, అమ్మా నన్ను మామయ్య అన్నారు, బావగారు నన్ను మామయ్య అన్నారు అంటూ భావోద్వేగంతో కూడిన కన్నీళ్ళు పెట్టుకునే ఈ సీన్లో పోసానితో పాటు సమంత నాగచైతన్యలు కూడా ఎమోషన్స్ని పంపించారు. ఇక భోజనం అనంతరం మనిద్దరం ఎంతో సంతోషంగా ఉన్నామని వాళ్ళు అనుకుంటున్నారని, అయితే ఇలా అనుకోవడం మీకు ఇబ్బందిగా ఉంటుందని నా అనుకోలేదు అని నేను సమంతతో చెప్తున్నా అని సమంతతో నాగచైతన్య మాట్లాడుతున్న విషయంలో సమంతని అడ్డు తగులుతూ నాకేమీ ఇబ్బంది లేదు, నేను ఇది ఇష్టంగానే చేస్తున్నాను అంటూ నాగచైతన్య చెప్పే డైలాగ్స్ కానీ అతను ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా ఎమోషనల్తో భావోద్వేగాలతో కూడిన సీన్గా పండించిందని చెప్పుకోవచ్చు. నిజానికి ఈ సినిమాలో పోసాని కృష్ణమురళి అలాగే నాగచైతన్య ఇద్దరూ కూడా ఉప్పు నిప్పులాగా ఎగసెగసి పడుతుంటారు. అయితే వీళ్ళిద్దరూ కలిసినట్టుగా కలిసి అన్యోన్యంగా మాట్లాడుకున్నట్టుగా ఏ ఒక్క సీన్ మనకి సినిమాలో కనిపించదు. చివర్లో నాగచైతన్య మంచిగా మారటం దూరం నుంచి చూసిన పోసాని ఆత్మ సంతృప్తితో హాయిగా ఆనందంగా ఫీల్ అవుతాడు. కానీ ఈ సీన్ మాత్రం నిజంగా సినిమాలో పెట్టుంటే అద్భుతమైన సీన్గా బయటకు వచ్చిన ప్రేక్షకులు అభిప్రాయపడేవారు అంటూ కొంతమంది సినీ విశ్లేషకులు అంటున్నారు. మరి మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి.